సెకండ్ యోగి తెలంగాణ ఆంధ్రకు మీరు.
నాన్న నాన్న నాన్న.
నేను పెట్టుకున్న పేరు.
నాన్న నాన్న.
సెకండ్ యోగి.
<laughs> నాన్న.
గురుగారు తిరుపతి ఉంటున్నారా గురుగారు?
అంటే ఇగో ప్రయాణాలు కదా.
మరి వైకుంఠ ఏకాదశికి ఉంటారా గురుగారు తిరుపతిలో?
లేదు నాన్న, అప్పుడు ఇగో విజయవాడ నుంచి మళ్ళీ ఎక్కడో పల్లెటూరులో 2000 మంది ఎంతో కార్యక్రమం ఉంది.
వామ్మో.
అది తెల్లవారుజాము ఇంకా
ఈ మధ్యన బాగా ప్రోగ్రాంలు అవుతున్నాయి గురుగారు.
నాకు ఒళ్ళు హోణం అయిపోతుంది.
అయ్యయ్యో, అసలు మీరు తిండి కూడా ఒక పూట తింటారు.
ఇవాళ పెద్ద విచిత్రం చెప్పనా చిన్నజీయర్ స్వామి వారు ఏమిటి బాగా చిక్కిపోయారు అన్నారు.
గురుగారు? ఆ, ఆ,
అంటే స్వామీజీ మీకు తెలుసు కదా ఏకభుక్తం అన్నాను.
ఆ.
కానీ ఒక్కోసారి ఏకభుక్తం కాదు, నోభుక్తం.
అవును, అసలు తినరు.
నీకు తెలుసుగా దొరకదు.
అవును గురుగారు, నైట్ ఫ్రూట్సే కదా గురుగారు మీరు.
తిన్నాం. ఇప్పుడు ఇవాళ భోజనం లేదు, వాళ్ళు వండుతా అన్నారు, నేను తిన్నాని ఇప్పుడే కమలాపళ్ళు తిన్నా అంతే.
ఆ, అయ్యయ్యో, మరి మార్నింగ్ మౌనం జరుగుతుందా గురుగారు?
అది మస్ట్, అది మస్ట్ నాన్న.
ఆ,
11, 12
నేను ఎంత ట్రై చేసినా అయితలే గురుగారు. నేను నాకు గురుపదేశం ఇవ్వాలి మీరు.
ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా నాన్న.
మౌనంకు నేను ఎంత ట్రై చేస్తున్నా గురుగారు అయితలేదు.
లేదు, చెయ్యాలి చెయ్యాలి. ఉదయం పూట అది మన వ్యక్తిగత సమయం.
ఆ, గురుగారు.
ఇప్పుడు మీరు రమణ మహర్షిని అనుసరిస్తారు, అరుణాచలం వెళ్తారంటే మౌనం యొక్క విలువ ఖచ్చితంగా తెలియాలి.
అవును గురుగారు, బట్ నేను ఎంత ఇప్పుడు నేను రోజు మార్నింగ్ 3:45 లేస్తాను. అయినా నాకు ఎంత ట్రై చేసినా అది అయితలేదు గురుగారు.
నన్ను నేను చెప్తాను. దానికి ఒక అభ్యాసం.
ఆ, గురుగారు.
నేను మరి ఇప్పుడు ఇంత మాట్లాడతాను కదా, నేను ఒకేసారి 5-6 ఇంటర్వ్యూలు ఇస్తా.
అవును అవును అవును.
ఒక ఇంటర్వ్యూ 5 గంటలు ఇచ్చా.
5 గంటలు.
ఒక్క ఇంటర్వ్యూ రాత్రి 9కి మొదలు పెడితే చైర్లో కూర్చుని అర్ధరాత్రి 2కి లేచా
బాబా, కానీ ఈ రోజు భారతదేశం మొత్తంలో గుర్తుపడతారు గురుగారు.
నాన్న.
ఇవాళ మొత్తం ఆల్ ఇండియా Radha Manohar Das గారు అంటే చాలు, ఇంకా మనకు ఏముంది గురుగారు, మంచి ప్రవక్త అని ఆల్ ఇండియా మొత్తం ప్రధానమంత్రి గారు గుర్తుపడతారు ఇప్పుడు మిమ్మల్ని.
<laughs> అంతే కదా నాన్న, అంతే కదా నాన్న. <laughs> ఇప్పుడు ఆనందం ఏమిటంటే ఇక్కడ కొన్ని లక్షల మంది జనం వచ్చారు, నా ప్రవచనం ఉంటుందని ఎంతో ఆశపడ్డారు.
ఆ, బా, ఆ.
అయితే వాళ్ళు ప్రోటోకాలు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉండి వాళ్ళు మనకి ఛాన్స్ కుదరక వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పారు, స్వామీజీ మీకు మైక్ ఇవ్వలేకపోయాము అని.
అయ్యయ్యయ్యో,
పోన్లండి, ఇదే ఈ హైందవ శంఖారావం కార్యక్రమంలో
ఆ చిరంజీవి గారి ప్రోగ్రామ్ లోనా? హైందవ శంకర్, అవును, పెద్ద ప్రోగ్రామ్ గురుగారు అది.
పెద్ద పోగులు. అయితే పాపం కింద నుంచి జనం అరుస్తున్నారు, రాధమోహన్ స్వామి మాట్లాడాలి మాట్లాడాలి అని.
ఆ. ఆ,
ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అంతకుముందు ఆంధ్రప్రదేశ్ చీఫ్, ఆయన స్వామీజీ భక్తులు అన్నారు.
అవును, చీఫ్ సెక్రటరీ
సార్ నేనేం
జగన్ గారి పర్సనల్ ఉండే కదా ఆయన.
ఆయన భక్తులు అరుస్తున్నారన్న, నేనేం చేయను సార్, వాళ్ళు ఇవ్వాలి కదా నిర్వాహకులు అన్న.
ఆ, ఆ,
చాలామంది ట్రై చేశారు నాతో మాట్లాడించాలని.
ఆ, ఆ.
సరే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు మైక్ ఇవ్వలేదు. నేను మెట్లు దిగి రూమ్కి వెళ్ళడానికి అరగంట దాటింది.
ప్రజానాయకుడు అయిపోయారు మీరు ఇప్పుడు.
<laughs>
అంటే మీ ద్వారా ఒక, అంటే నేను అనుకుంటున్న తెలంగాణలో ఆంధ్రలో ఒక 20% మారుతా ఉన్నారు.
నాన్న నాన్న నాన్న.
గురుగారు, మీరు చెప్పే ప్రవచనాలు విని చాలా మంది మారుతున్నారు.
నాన్న, కావాల్సింది అదే కదా.
హిందూయిజం పెరుగుతుంది గురుగారు, హిందూయిజం అనేది పెరుగుతుంది.
అదే కావాల్సింది. ఇప్పుడు నేను ఇప్పుడే సరదాగా పిల్లలతో అన్నాను, నేను దండల కోసమో లేకపోతే వండల కోసమో రాలేదు.
అవును.
నేను వచ్చింది నాకు కావాల్సింది ధర్మము, నాకు కావాల్సింది దేశం, నాకు కావాల్సింది దైవం, నాకు కావాల్సింది జనం.
అవును గురు, అవును, మీరు యాంటీ కదా గురుగారు, ఇవన్నిటికీ మీరు యాంటీ. దండలని చోపు డబ్బని మీరు ఎక్కడ 5 మంది ఉన్నా చేస్తారు, వేల మంది ఉన్నా చేస్తారు, ఇద్దరున్నా చేస్తారు భజన.
నేను వన్ పర్సన్కి చెప్తాను, 1 lakh per పీపుల్స్కి చెప్తాను.
ఎస్ ఎస్, నేను మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేశాను గురుగారు. ముగ్గురున్నా 30,000 మంది ఉన్నా, 30 లక్షల మంది ఉన్నా అదే వాయిస్, అదే ఇది,
అదే ఫోర్సు.
అవును గురుగారు, నేను అబ్జర్వ్ చేసి చెప్తున్నా గురుగారు, ఇంత గట్టిగా
నాన్న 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 నేను నన్ను అయ్యే నాన్న నాన్న సంతోషం నాన్న నాన్న.
చాలా రోజులు చేశాను గురుగారు. మీరు పాపం బిజీ ఉంటారు. ఓకే గురుగారు, నమస్తే గురుగారు.
జై శ్రీరామ్ నాన్న. హరే కృష్ణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.